ఈరోజే ఉమా చతుర్థి. జ్యేష్ఠ శుద్ధ చవితి రోజు ఉమా చతుర్థిగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇటువంటి పవిత్రమైన రోజు ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దరిద్రం తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే కలుగుతాయి. పశువులు కాసుకునే కాపరికి రాజయోగం కలిగించిన శివపార్వతుల కథను విన్నంతనే ఎలాంటి పాపాలైనా పటాపంచలు అవుతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో మకరపురంలో ఒక బ్రాహ్మణుడికి నలుగురు కొడుకులు ఉండేవారు. వారిలో ముగ్గురు ప్రయోజకులు అయ్యారు. కానీ నాలుగవ సంతానమైన శాంతుడు అమాయకుడు, సంపాదన చేతకానివాడు. అంతేకాదు ప్రపంచ జ్ఞానం లేనివాడు. చదువురాని కారణంగా తల్లిదండ్రులు అతన్ని పశువులు మేపడానికి వినియోగిస్తూ ఉండేవారు. ఒకరోజు శాంతుడు పశువులు మేపడానికి వెళ్ళగా మట్టిలో ఒక రుద్రాక్ష దొరికింది. దాన్ని ధరించగానే అలవోకగా ఓం నమశివాయ అనే మంత్రం అతని నాలుకపై పలికింది. దాన్ని నిరంతరం శాంతుడు జపిస్తూ ఉండేవాడు. ఈ విధంగా శాంతుడికి పరమేశ్వరుడిపై భక్తి కలిగింది. ఇదిలా ఉండగా కేరళ దేశాన్ని పరిపాలించే రాజు ప్రతి సంవత్సరం ఒక మనిషిని కాళికాదేవికి బలిచ్చేవాడు. ఆ రాజు నరబలికి ఒక మనిషిని తెమ్మని భటుల్ని పంపాడు. ఈ విషయం తెలిసి శాంతుని తల్లిదండ్రులు ఎందుకు పనికిరాని వాడిగా ఉన్న శాంతుణ్ణి భటులకు అప్పచెప్పి అందుకు ప్రతిగా ధనాన్ని తీసుకున్నారు. దీంతో భటులు శాంతుణ్ణి తీసుకుని వెళ్లి శుద్ధి చేసి అలంకరించి పూజారికి అప్పగించారు. బలి సమయంలో పూజారి శాంతుణ్ణి గుడిలోపలికి తోసేసి తలుపులు వేసేశాడు. ఆ సమయంలో శాంతుడు రుద్రాక్ష ధరించిన వాడై పంచాక్షరి జపం చేస్తున్నాడు. ఇక కాళికాదేవి ఉగ్ర రూపాన్ని ధరించి శాంతుణ్ణి మింగబోయింది. కానీ అతన్ని తాకలేకపోయింది. ఒక్కసారి పరీక్షించి చూడగా పంచాక్షరి జపం పలుకుతున్న శాంతుని కంటాన రుద్రాక్ష కనబడింది అమ్మవారికి. దీంతో కాళికకు కోపం వచ్చి పూజారినే భస్మం చేసింది. ఇక కరుణతో శాంతుణ్ణి అనుగ్రహించింది. కాళికాదేవి శాంతుడితో ఇలా అంది: నాయనా, నీవు ధన్యజీవివి. నీకు సకల విద్యలు పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల సంప్రాప్తించాయి. నీకు జరిగిన దానికి ప్రాయశ్చిత్తంగా రాకుమారితో నీకు వివాహం చేస్తాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అంది. దానికి శాంతుడు ఇలా పలికాడు: తల్లి, నీవు జగజ్జననివి. నీవు ఈనాటి నుంచి నరబలి విడిచి కరుణతో మమ్మల్ని చూడు అని వేడుకున్నాడు. అందుకు కాళికాదేవి అంగీకరించింది. అదే సమయంలో కాళికాదేవి రాజు కల్లో కనబడి నీ కుమార్తెను శాంతుడికి ఇచ్చి వివాహం చెయ్యి అని ఆజ్ఞాపించింది. ఆమె ఆదేశం ప్రకారం రాజకుమార్తెను శాంతుడికిచ్చి వివాహం చేశాడు మహారాజు.
ఇక రాజకుమార్తెను చేపట్టిన శాంతుడు రాజై ప్రజలందరూ రుద్రాక్షలు ధరించాలని ఆదేశించి శివభక్తి ప్రబోధించి మహోన్నత స్థితికి ఎదిగాడు. కాబట్టి రుద్రాక్ష మహిమ అంతటి గొప్పది. రుద్రాక్షను ధరించిన మాత్రం చేతనే పశువుల కాపరి ఒక దేశానికి రాజయ్యాడు. కాబట్టి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఒకసారి మునులంతా కలిసి చేసిన ఆ వినమ్రపూర్వకమైన అర్థింపునకు సూత మునీంద్రుడు ఎంతగానో సంతోషించి ఇలా పలికాడు. ఓ ముని శ్రేష్ఠులారా, మీరు సామాన్యులు కారు. ప్రతి నిమిషం భగవత ఆరాధనలో తనువు మనస్సులను విలీనం చేసిన తాపసోత్తములు మీరు. నియమనిష్టలతో కూడిన సదాచార సంపన్నులు, సచ్చీలురు. నిస్వార్థ చింతనతో మీరు ఏది చేసినా, ఏది కోరినా అది లోక కళ్యాణం కోసమే అవుతుంది. కాబట్టి మీలాంటి అభిలాష గలవారికి చెప్పగలగడం కూడా ఒక విశేషమే. ఆ భాగ్యం నాకు మీ వల్లే రావడం నా పూర్వజన్మ విశేషం. కాబట్టి నేను కూడా ధన్యుణ్ణే అన్నాడు సూతుడు. మళ్ళీ సూతుడు ఇలా పలికాడు. ఇంత సౌమ్యంగా నన్ను చెప్పండి అని అర్థించడంలోనే మీరెంత ఉన్నత చరితులో అర్థమవుతుంది. అయినా మీరు కోరిన కోరిక సామాన్యమైనది కాదు. ఆదిపురుషుడైన ఆ పరమేశ్వరుడి గురించి ఎంత చెప్పినా ఇంకా ఎంతో కొంత మిగిలే ఉంటుంది. చెప్పిన తరువాత అంతా తెలిసినట్లే ఉంటుంది. కానీ ఆలోచిస్తే ఇంకా తెలుసుకోవడానికి ఎంతో ఉందన్న విషయం ఆశ్చర్యాన్నే కాదు, అభిలాషను రేకెత్తిస్తుంది. సదాతనుడు, సనూతనుడు, సనాతనుడు అయిన సర్వేశ్వరుడి లీలలు చాలా విచిత్రమైనవి. ఆయన చేతలు ఎవరికీ అంత తేలిగ్గా అర్థం కావు. ఆయన గురించి తెలుసుకోవడం అంటే ఒక రకంగా సృష్టి గురించి తెలుసుకోవడమే అవుతుంది. ఎందుకంటే సృష్టే ఆయన, ఆయనే సృష్టి అంటూ సూతుడు శౌనకాది మహర్షులకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకసారి మార్కండేయుడు అనే గొప్ప శివభక్తుడు శివుడు గురించి పూర్తిగా తెలుసుకోవాలి అన్న అభిలాషతో బ్రహ్మలోకానికి వెళ్ళి వాణి విరించులకు భక్తితో నమస్కారం చేసి ఇలా పలికాడు. విధాత, నాకు పరమేశ్వరుడి గురించి, ఆయన మహత్యం గురించి కూలంకుషంగా తెలుసుకోవాలని ఉంది. మీరు తెలియచేసి ధన్యుణ్ణి చెయ్యండి అంటూ ప్రార్థించాడు.
అందుకు బ్రహ్మ ఇలా పలికాడు. నాయనా, శివుడి గురించి తెలుసుకోవాలి అంటే నాకంటే బాగా కేశవుడికే తెలుసు, అంటే నారాయణుడికే తెలుసు. కాబట్టి నీవు వైకుంఠానికి వెళ్ళి నారాయణ్ణి అర్థించు అని చెబుతాడు బ్రహ్మ. ఇక బ్రహ్మ చెప్పిన మేరకు మార్కండేయుడు సరాసరి వైకుంఠానికి చేరుకుంటాడు. అక్కడ శేషతల్పంపై లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉండగా శయన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి చేతులు జోడించి వివిధ రకాలుగా ప్రార్థనలు చేస్తాడు మార్కండేయుడు. మార్కండేయుడు చేసిన స్తోత్రానికి పరవశుడై విష్ణుమూర్తి ఇలా పలుకుతాడు. మార్కండేయ, నీవు వచ్చిన పని చాలా విశిష్టమైనది. పరమేశ్వరుడి గురించి తెలుసుకోవాలి అనే అభిలాష, ఉత్సుకత, సంకల్పం ఎంతో ఉన్నతమైనది. అయితే మహాశివుడి ఆశాంతం తెలిసిన వారు ఎవరూ లేరు. కాబట్టి నీవు పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి ఆయన గురించి తెలుసుకోవాలి అన్న నీ సంకల్పాన్ని వ్యక్తం చెయ్యి. నీ కోరిక తప్పక తీరుతుంది అన్నాడు వైకుంఠవాసుడు. మన సంకల్పం బలంగా ఉంటే అది ఎలా అయినా తీరుతుంది. ఒకసారి ప్రయత్నించగానే ఫలితం రాలేదని కుంగిపోకుండా విసుగుతో అనుకున్న దాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా అది తీరే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. సంకల్ప బలం, చిత్తశుద్ధి ఉంటే అది తీరేందుకు భగవంతుని సాయం కూడా తప్పకుండా లభిస్తుంది. ఇక్కడ భగవంతుని సాయము అంటే అది తీరేందుకు మార్గం లభ్యం కావడమే అని గ్రహించాలి. మార్కండేయుడికి కూడా అదే జరిగింది. మహాశివుడి మహిమలు తెలుసుకోవాలి అన్న కోరిక మార్కండేయుల్లో బలంగా ఉంది. ఆ ప్రయత్నంలో ఇప్పటికే బ్రహ్మ విష్ణువులను అడిగి కొద్దిగా నిరాశకు గురైన తన కోరిక తీర్చగలిగే తెరువును తీరుతుందన్న భరోసా పొందగలిగాడు మార్కండేయుడు. దాంతో అతని పయనం కైలాసం వైపుకు సాగింది. ఇంతకీ ఈ మార్కండేయుడు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా మృకండుడు అనే ఋషి ఉండేవారు. మృకండుడు శివుడి గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకి ఒకటే లోటు. అది ఏంటి అంటే పిల్లలు లేకపోవడం. దీంతో సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకుని శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతుల దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షం అయ్యాడు. కాని ఆ పరమేశ్వరుడికి వారిని పరీక్షించాలని అనిపించిందో ఏమో, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేకపోతే 16 సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు ఆ మహాశివుడు. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే ఏం లాభం? మాకు గుణవంతుడైనా అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు మృకుండముని దంపతులు. ఈ విధంగా జరిగిన తర్వాత అచిరకాలంలోని ఆ దంపతులకు వెలుగు రేఖలాంటి ఒక బాలుడు కలిగాడు. మృకండుని కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. శివుడి మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను ఔపోసన పట్టాడు మార్కండేయుడు. మరోపక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదు అనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి మృకండుని ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుణ్ణి చూడగానే అతనికి త్వరలోనే ఆయుష్ తీరనుందని వారికి అర్థమైనది. అప్పుడు వారు మార్కండేయుణ్ణి బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు. మార్కండేయుణ్ణి చూసిన బ్రహ్మ అతడిని నిరంతరం శివారాధన చేస్తూ ఉండమని సూచించాడు. అందరూ కలిసి శివనామ స్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని మార్కండేయుడికి తెలియచేశారు. ఇక పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందర కూర్చుని శివ ధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరో పక్క నోటి నుంచి శివనామ స్మరణ ఆగడం లేదు సరికదా, ఒక్కో నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది. యముని ఆదేశం మేరకు మార్కండేయుణ్ణి తీసుకురావడానికి బయలుదేరారు యమభటులు. కానీ మార్కండేయుణ్ణి తీసుకురావడం కాదు కదా, అతని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయారు యమభటులు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలి అనుకున్నాడు యముడు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాసాన్ని చేత పట్టుకుని మార్కండేయుడి వైపు సాగిపోయాడు. ఆ ధ్యానాన్ని ఆపి యువతలికిరా, నీ మృత్యువు సమీపించింది అని హూంకరించాడు యముడు. కాని యముడి మాటలను విన్న మార్కండేయుడు యువతలకి రాలేదు సరికదా, గట్టిగా ఆ శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. ఇక యముడికి ఏం చెయ్యాలో దిక్కుతోచలేదు. ఆఖరి అస్త్రంగా తన పాసాన్ని మార్కండేయుడి మీదకు వదిలాడు యముడు. కాని మార్కండేయుడితో పాటుగా ఉన్న శివలింగానికి ఆ పాసం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకు ఉరికాడు. తన మీదకి, తన భక్తుని మీదకి పాసాన్ని విడుస్తావా అంటూ యముడిని ఒక్క పెట్టున సంహరించాడు మహాశివుడు.
ఆ సందర్భంలోని శివుడికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువుని సైతం అంతం చేసినవాడు అని అర్థం. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముణ్ణి జీవింపచేశాడు. అయితే మార్కండేయుడి జోలికి అతను ఇక రాకూడదని, ఆ మాటకు వస్తే శివభక్తులు ఎవ్వరినీ కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలేశాడు పరమేశ్వరుడు. ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కడయార్ అనే ప్రాంతంలో జరిగిందని ఒక నమ్మకం. మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండడమే కాదు, అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. శివకేశవుల లీలలే కాకుండా దేవీ మహత్యం కూడా లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణం సాగుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నవారికి అకాల మృత్యుదోషాలు తొలగిపోతాయి, యమభయం తొలగిపోతుంది, శివానుగ్రహం కలుగుతుంది. శివపురాణం ప్రకారం సముద్రంలో నీరు ఉప్పుగా ఉండడం వెనుక ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే శివపార్వతుల అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. శివపురాణం ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలని ఆశపడింది. శివుడిని ప్రసన్నం చేసుకుని తన కోరిక తీర్చుకోవాలని తపస్సుకు పూనుకుంది. పార్వతీదేవి తపస్సు చేస్తూ ఉండగా సముద్రుడి కళ్ళు పార్వతీదేవిపై పడ్డాయి. పార్వతీదేవి రూపాన్ని చూసి సముద్రుడు మోహించాడు. ఎలా అయినా ఆమెను తన సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. నేరుగా పార్వతీమాత ముందే పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. అప్పుడు పార్వతీమాత, నేను పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తున్నాను, ఆయన్ని వివాహం చేసుకుంటాను అని సముద్రుడి ప్రతిపాదనను తిరస్కరించింది. పార్వతీదేవి ఇలా అనేసరికి సముద్రుడు కోపంతో ఊగిపోయాడు. శివుడిలో లేనివెన్నో నాలో ఉన్నాయి, అలాంటిది నన్ను కాదని శివుణ్ణి వివాహమాడతానని చెబుతావెందుకు? నేను ప్రజల దాహాన్ని తీరుస్తాను. నా నీరు పాలలా తీయగా స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి నన్ను తిరస్కరించకు, నా ప్రతిపాదనని అంగీకరించు అంటూ పార్వతిని ఒత్తిడి చేశాడు సముద్రుడు. సముద్రుడి మాటలకు పార్వతీదేవి ఆగ్రహం చెంది, నువ్వు ఏ నీటిని అయితే చూసుకుని గర్వపడుతున్నావో ఆ నీరు ఎవ్వరూ తాగనంత కఠినంగా ఉప్పుగా మారిపోతుంది. ఇదే నా శాపమని సముద్రుడికి శాపాన్ని ఇస్తుంది అమ్మవారు.
ఈ కారణం వల్లే సముద్రంలో నీరు ఉప్పుగా ఉంటాయని అంటారు. మరికొందరేమో సాగర మదనం కారణంగా సముద్రపు నీటికి ఆ రుచి వచ్చింది అంటారు. మహాభారతంలో కురువృద్ధుడు భీష్ముడు అంపశయ్య మీద ఉండి మృత్యువు కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ సమయంలో దైవ ప్రార్థన చేస్తూ పాండవులకు పాలన, మనిషి నడవడిక, జీవితానికి సంబంధించిన ధర్మోపదేశాలను తెలియచేశాడు. ఈ సమయంలోనే ధర్మరాజుకు భీష్ముడు రాజనీతి గురించి అనేక ఉపదేశాలను కథల రూపంలో వెల్లడించాడు. అలా భీష్ముడు రాజనీతి గురించి ధర్మరాజుకు చేసిన ఉపదేశాలు శాంతి పర్వం భాగంలో నిండి ఉన్నాయి. నేటికి భీష్మనీతి అనుసరణీయం. పూర్వం విదిశా పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ ఇంట్లోని చిన్నారి బాలుడు అర్ధాంతరంగా మరణించాడు. దీంతో ఆ బాలుడి తల్లిదండ్రుల గుండె పగిలిపోయింది. తీరని దుఃఖంతో భార్యాభర్తలు తమ చిన్నారి శవంతో శ్మశానానికి చేరుకున్నారు. శ్మశానంలో మృతదేహాన్ని వదిలి వెళ్ళడానికి వారికి మనసు రాలేదు. మరోవైపు తీరని దుఃఖం ఎంతకీ తరగడం లేదు. అయితే బాలుడి శవాన్ని అక్కడే ఉన్న ఒక గెద్ద చూసింది. బాలుడి శవాన్ని తల్లిదండ్రులు వదిలి వెళ్తే తినాలనే కోరిక కలిగింది గెద్దకి. రాత్రి తాను సంచరించలేను కనుక పగలు తినాలి అని అనుకుంది. అయితే ఆ బాలుడి తల్లిదండ్రులు శవాన్ని వదిలి వెళ్లడం లేదు. ఎలా అని ఆలోచించింది గెద్ద. మెల్లగా ఆ కుటుంబం దగ్గరికి చేరింది. ఇలా పలికింది గెద్ద, ఎంతసేపని ఇలా ఏడుస్తూ కూర్చుంటారు? చీకటి పడితే భూత ప్రేతాలన్నీ ఇక్కడకు చేరుకుంటాయి. కనుక ఈ శవాన్ని వదిలేసి బయలుదేరండి అంటూ బ్రాహ్మణ దంపతులకు చెప్పింది. అదే సమయంలో అటుగా ఒక నక్క వచ్చింది. అది కూడా బాలుడి శవాన్ని చూసింది. అంతేకాదు, అక్కడే కాచుకున్న గద్దెను కూడా చూసింది. దీంతో ఎలా అయినా ఆ బాలుడి తల్లిదండ్రులు చీకటి పడే వరకు అక్కడే ఉంటే చీకటి పడిన తర్వాత తాను ఆ శవాన్ని తినవచ్చు అని దాని ఆలోచన. వెంటనే బ్రాహ్మణ దంపతుల వద్దకు వచ్చి నక్క ఇలా పలికింది, ఈ పిల్లవాణ్ణి వదిలి వెళ్ళడానికి మీకు మనసులా ఒప్పుతుంది? కొంచెం సేపు చూడండి, మళ్ళీ ఇంకెప్పుడూ చూడలేరు కదా. అయినా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? ఏ దేవతైనా కరుణించి మీ బిడ్డకు ప్రాణదానం చేయవచ్చు కదా అని నక్క ఆ బ్రాహ్మణ దంపతులతో చెప్పింది. శవాన్ని తినడానికి తల్లిదండ్రుల్ని పంపేందుకు గెద్ద, ఆపేందుకు నక్క కంకణం కట్టుకున్నాయి. దీంతో గద్ద, నేను వందల ఏళ్లుగా ఈ ప్రపంచాన్ని చూస్తున్నాను. ఇప్పటి వరకు చచ్చిన వారు తిరిగి బతికిందే లేదు. ఈ నక్క మాటలు విని ఆశ పెట్టుకోకండి అంటూ ఆ బ్రాహ్మణ దంపతులతో చెప్పింది.
ఆ గద్ద మాటల్లో నిజం ఉందని భావించి ఆ పిల్లాడి తల్లిదండ్రులు శవాన్ని వదిలి ఇంటికి వెళ్లడానికి ఉపక్రమించారు. అయితే నక్క వెంటనే బ్రాహ్మణ కుటుంబంతో ఇలా పలికింది: ఈ గద్ద మనసు మహాక్రూరమైనది. పూర్వం రాముడు ఒక బ్రాహ్మణుణ్ణి బతికించిన కదా మీరు వినలేదా? సృంజయుడి కుమారుడైన సువర్ణ శ్రీవిని నారదుడు బతికించలేదా? అదేవిధంగా మీ కుమారుణ్ణి ఏ దైవమో యక్షుడో బతికిస్తాడేమో అంటూ చెప్పింది. ఇలా ఈ రెండు తమకు తగిన వాదన్ని ఆ బ్రాహ్మణ కుటుంబానికి చెబుతున్నాయి. అదే సమయంలో శివయ్య రుద్రభూమిలో విహారం చేస్తూ అక్కడికి చేరుకున్నాడు. బ్రాహ్మణ కుటుంబపు దీనావస్థను చూసి అక్కడికి వచ్చాడు. అసలు విషయం తెలుసుకుని బ్రాహ్మణ దంపతులను మీకేం కావాలో కోరుకోమన్నాడు. వెంటనే ఆ భార్యాభర్తలు తమ కుమారుణ్ణి బతికించమని వేడుకున్నారు. అప్పుడు శివుడు మరణించిన బాలుడికి ప్రాణం పోశాడు. అంతేకాదు, గద్ద నక్కల పాపకర్మను తెలుసుకుని వాటికి ఆకలి లేకుండా చిరకాలం జీవిస్తాయని వరాన్ని ప్రసాదించాడు. దీంతో ఈ కథ సుఖాంతమైనది. మహాశివుణ్ణి భక్తితో ఆరాధించిన వారికి ఆలస్యమైనా సరే ముక్తి లభిస్తుంది. పరమేశ్వరుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉండగా పర్వతరాజైన హిమవంతుడు తన పుత్రిక అయిన పార్వతిని పరమేశ్వరుడి సేవకై ఉపయోగించాడు. అలా పార్వతీదేవి పరమేశ్వరుడికి సేవ చేస్తూ ఉండగా దేవతల కోరికపై మన్మధుడు అక్కడికి వచ్చాడు. చెట్టు చాటు నుంచి శివుడిపై పుష్పబాణం ప్రయోగించాడు. తపస్సులో ఉన్న శివుడు తన మనసులో కలిగిన కలవరపాటుకు చింతించి అందుకు గల కారణం కోసం నలుదిక్కులా పరిశీలించాడు. మన్మధుడు కనిపించాడు. అప్పుడు కోపంతో శివుడు మూడవ కన్ను తెరచి ఆ కంటి మంటల్లో మన్మధుణ్ణి మసి చేసేశాడు. కొంతకాలం తర్వాత గణపతి ఆ బూడిదను రెండు చేతులతో పోగు చేస్తూ ఉండగా ఆ బూడిద నుంచి భయంకర ఆకారంతో రాక్షసుడు ఒకడు ఉద్భవించాడు. అతడే భండాసురుడు. ఇతడు పెరిగి పెద్దవాడై ఘోరమైన తపస్సు చేసి పురుషుల వల్ల తనకు మరణం లేకుండా వరం సంపాదించుకున్నాడు. వరబల గర్వితుడై భండాసురుడు దేవతా వర్గంపై దండెత్తి దేవతలను, మునులను, సాధువులను పీడించడం ప్రారంభించాడు. దేవతలు భండాసురుడి దురాగతాలకు తట్టుకోలేకపోయారు. తమ బాధల్ని బ్రహ్మదేవుడికి నివేదించుకున్నారు. దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వద్దకు వచ్చి ప్రార్థించగా ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు మరణించడని విష్ణువు వివరించాడు.
అప్పుడు దేవతలందరూ బ్రహ్మ విష్ణువులతో కలిసి ఒక యాగం ప్రారంభించారు. ఆ యజ్ఞకుండంలో విష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని, బ్రహ్మ తన కమండలంలోని శక్తిని, శివుడు త్రిశూలంలోని శక్తిని, ఇంద్రుడు వజ్రాయుధంలోని శక్తిని సమర్పించారు. దేవతల కష్టాలు తీర్చవలసిందిగా పరాశక్తిని మరీ మరీ ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మ విష్ణువుల ఆధ్వర్యంలో జరిగిన యాగం, ఆ యాగంలో దేవతలు చేసిన త్యాగం జగన్మాతను సంతృప్తిపరచగా ఆ యజ్ఞవేదిక నుండి ఆమె ఆవిర్భవించింది. ఆమె శిరస్సుపై రత్న ఖచ్చితమైన సువర్ణ కిరీటం, ఆపై అర్ధచంద్రుడు ప్రకాశించసాగారు. ఆమె నాలుగు చేతుల్లో పాసం, అంకుశం, చెరుకు విల్లు, 5 పుష్పబాణాలు ధరించింది. ఆ జగన్మాతను చూసి బ్రహ్మాది దేవతలు అనేక విధాలుగా స్తోత్రాలు చేశారు. వారి భక్తి భావాన్ని చూసి ఆమె ముచ్చటపడింది. బండాసురుణ్ణి సంహరించగలనని దేవతలకు ఆమె అభయాన్ని ఇచ్చింది. కొన్నాళ్లకు ఆ పరాశక్తి చతురంగ బలాలతో బయలుదేరింది. బండాసుర సంహారార్థమై బయలుదేరిన ఆమెను ఇరువైపులా వారాహీదేవి, శ్యామలాదేవి అనుసరించారు. పరిచారికలుగా తల్లి వెంట నిలిచారు. ససైన్యంగా తన పైకి యుద్ధానికి వస్తున్న పరాశక్తిని చూసి బండాసురుడు భయంకరమైన తన సేనావాహినిని ఆమె పైకి పంపాడు. యుద్ధం ప్రారంభమైనది. దేవి పంపిన సేనలు బండుని సేనలను సర్వనాశనం చేశాయి. అప్పుడు బండాసురుడు తన 30 మంది పుత్రులను దేవి సైన్యంపైకి పంపాడు. అంతటా పరాశక్తి తన కనుబొమ్మల మధ్య భాగం నుండి బాలాదేవతను సృష్టించింది. బండపుత్రులను సంహరించమని ఆజ్ఞాపించింది. పరాశక్తి ఆజ్ఞ మేరకు బాలాదేవత బండాసురుడి పుత్రులందరినీ సంహరించింది. తన పుత్రులందరూ మరణించడం చూసి బండాసురుడు తన రెండు భుజాల నుంచి ఇద్దరు రాక్షసులను సృష్టించాడు. ఒకడు విసృకుడు, వేరొకడు విషంగుడు. వారిద్దరినీ జగన్మాతపైకి పురుకొల్పాడు. తన పరిచారికలైన వారాహి, శ్యామలా దేవతలను ఆజ్ఞాపించింది అమ్మవారు. జగన్మాత ఆజ్ఞానుసారం వారాహి దేవత విసృకుణ్ణి తుద ముట్టించగా శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరించింది. తన సైన్యము, తన పుత్రులు, తాను సృష్టించిన శక్తులన్నీ సర్వనాశనం కాగా బండాసురుడు దిక్కుతోచని వాడయ్యాడు. దేవి ప్రయోగించే శస్త్ర అస్త్రాల బారి నుంచి తన్ను తాను రక్షించుకోవడానికి ఒక విఘ్న యంత్రాన్ని ప్రయోగించాడు. సంగతి తెలిసిన జగన్మాత మహాకామేశ్వరుని వంక చూసింది. ఆ చూపుల్లో నుండి గణపతి ఆవిర్భవించాడు. తల్లి ఆజ్ఞ మేరకు గణపతి బండాసురుని విఘ్న యంత్రాన్ని తునాతునకలు చేశాడు.
ఆ తరువాత పరాశక్తి మహాపాశుపతాస్త్రాగ్ని ప్రయోగించి భండాసురుడి నగరమైన శూన్యక పట్టణాన్ని ధ్వంసం చేసింది. ఆ వెంటనే కామేశ్వరాస్త్ర ప్రయోగంతో భండాసురుణ్ణి నేల కూల్చుంది అమ్మవారు. భండాసుర సంహారంతో దేవతలు ఆనందించారు. రాజరాజేశ్వరిగా, లలితా పరమేశ్వరిగా, భువనేశ్వరిగా, పరాశక్తిగా స్తుతించారు. ఈ రీతిగానే ఎల్లకాలము తమ్ము కాపాడవలసిందిగా తల్లిని వేడుకున్నారు. వాత్సల్యామృత వర్షిణి అయిన పరాశక్తి అలాగే అని వారికి అభయ ప్రదానం చేసి అంతర్ధానమైనది. దీంతో దేవతలందరూ సుఖశాంతులతో కాలం గడిపారు. ఎంతో పవిత్రమైన విశేషమైన కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.